ఓపెన్ ఫ్లోర్స్ మరియు ప్రీమియం సింప్లెక్స్ హౌసెస్ రెండు కలిసిన ఒకే ఒక DTCP మరియు రేరా ప్రాజెక్ట్ ఈశాన్య ఇన్ఫ్రా వారి SGR Heights at Shadnagar town. 1200 SFTలో ఇల్లు కూడా కట్టేస్తున్నారు. 70% bank loan available. Contact number 8297044545.
ప్రేక్షకులకు నమస్కారం. నేను Vasanthalakshmi, yoga master trainer, international specialist, international medalist and world record holder. 10 మందిలో 8 మందిని తీసుకున్నామంటే, లేదా మాతోటి మాట్లాడే 8 మంది మెయిన్ ఒక health ఇష్యూ తోటి కంప్లైంట్ చేస్తున్నారు. అది ఏంటి అంటే, madam gas issue madam, constipation issue madam, గొంతులో మంట. ఈ మధ్యకాలంలో ఇవి ఎక్కువగా వింటున్నామన్నమాట. నాకు స్టూడెంట్స్ జాయిన్ అయ్యేటప్పుడు నేను health హిస్టరీ తీసుకుంటాను. ఆ health హిస్టరీలో నేను చెప్పిన విధంగా 80% మెంబర్స్కి ఈ Constipation, డైజెషన్ ఇష్యూస్ ఉంటున్నాయి. ఇవి ఎందుకు వస్తున్నాయి అసలు? అందరికీ తెలిసిన విషయమే. వాటర్ తక్కువగా తీసుకోవడం వల్ల, ప్రాపర్ టైమింగ్స్లో వాటర్ తీసుకోకపోవడం వల్ల. కొంతమంది నిద్ర లేవంగానే కాఫీ టీస్ తాగుతారు. కాఫీ టీ తాగింది అంటే వాళ్ళ బౌల్ మూమెంట్ వస్తుంది అని చెప్తారు. అలా కాదు, మనం బాడీకి ఎలా అలవాటు చేస్తే అలా వస్తుంది. మీరు లేవంగానే గోరువెచ్చని నీళ్లు తీసుకొని మలాసనాలో కూర్చొని 2 గ్లాసెస్ తాగండి. అది బాడీకి అలవాటు చేయండి. బాడీ అదే అలవాటు చేసుకుంటుంది. అలా వాటర్ తాగంగానే ఫ్రీ మోషన్ అయిపోతుంది. అలా కాకుండా కాఫీ టీలతో అలవాటు చేస్తే అలానే ఉంటుంది. తర్వాత టైంకి తినడం. మనం టైంకి తినడం అలవాటు చేస్తే మన పొట్టలో అలారం చెప్తుందనమాట, టైం అయింది. 12 అవ్వంగానే మధ్యాహ్నం 12 to 1 మధ్యలో తింటున్నాం అనుకోండి, 12 to 1 మధ్యలో ఇంకా ఆకలేస్తుంది, గంట కొడుతుంటుంది అనమాట. అలా కాకుండా టైం అనేది లేకుండా ఎప్పుడు పడితే అప్పుడు తింటున్నాం. ఎక్కువగా నైట్ టైం అసలు తినే పద్ధతులు అనేది చెప్పారనమాట పెద్దవాళ్ళు. ఎలా అంటే, మార్నింగ్ టైంలో మహారాజులాగా తినాలి, మధ్యాహ్నం టైంలో మంత్రిలాగా తినాలి, నైట్ టైంలో సేవకుడిలాగా తినాలి అని. అంటే మహారాజుకి ఎక్కువ ఐటమ్స్ ఉంటాయి, పంచభక్ష పరమాన్నాలు ఉంటాయి. అలా చక్కగా అన్ని వెరైటీసు, క్వాంటిటీ కూడా ఎక్కువ తినచ్చు. మధ్యాహ్నం వచ్చేటప్పటికి మార్నింగ్ తిన్నదానికంటే కొంచెం తక్కువ తినాలి. ఈవినింగ్ వచ్చేటప్పటికి చాలా లైట్ ఫుడ్ తీసుకోవాలి. ఎందుకంటే సూర్యుడు ఉండంగానే మన లోపల డైజెస్టివ్ పవర్ అనేది ఎక్కువ ఉంటుంది. డైజెషన్ పవర్ బాగా ఉంది అంటే ఇంకా మనకు Constipation ఇష్యూస్ ఇవన్నీ ఏమీ రాదన్నమాట. చలికాలంలో చూడండి, సూర్యుడు ఉండడం తక్కువ అవుతుంది కాబట్టి ఇంకా డైజెస్ట్ అవ్వలేదు, కొంచెం లేట్గా తిందామని అనిపిస్తూ ఉంటుంది కదా. సో చీకటి అయ్యే కొద్దీ మనం తినే ఫుడ్ తగ్గించుకోవాలి. బట్ మనం ఇక్కడ రివర్స్లో చేస్తున్నాం. ఈవినింగ్ అయిందంటే ఏ ఫాస్ట్ ఫుడ్ సెంటర్ దగ్గర చూసినా, ఏ ఫుడ్ కోర్ట్స్ దగ్గర చూసినా జనాలు విపరీతంగా ఉంటారు మార్నింగ్ టైం కంటే కూడా. నైట్ టైమే ఈ సాసెస్, ఈ కారాలు, ఉప్పులు ఎక్కువ వేసినవి టేస్ట్ బాగుంటాయి. ఇక్కడ వరకు టేస్ట్ ఓకే, తర్వాత తర్వాత బాధ భరించేది ఎవరు?
విపరీతంగా నైట్ టైం బాగా హెవీ ఫుడ్ తింటారు, పార్టీలు అంటారండి. ఇంకా వచ్చేస్తుంది December 31 John ఇవన్నీ వచ్చేస్తున్నాయి. నైట్ టైం అర్ధరాత్రి 1, 2 తేడా ఏమీ ఉండదు, తింటూనే ఉంటారు. అలా తినడం వల్ల ఎన్ని health ఇష్యూస్ వస్తాయి మనకి. తింటేనే పార్టీ చేసుకున్నట్టు ఆలోచించండి. కరోనా వచ్చిన తర్వాత ఆరోగ్యం విలువ అందరికీ తెలిసి వచ్చింది. ఆఫ్టర్ కరోనా ఎన్ని సైడ్ ఎఫెక్ట్స్ ఫేస్ చేసిన వాళ్ళు ఇప్పటికీ ఎంతమంది బాధపడుతున్నారు. మనకు రాలేదు కదా అని చెప్పి మనం నెగ్లెక్ట్ చేయకూడదు. సో ఈ ఫుడ్ హ్యాబిట్స్, మన లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల మాత్రమే ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. న్యాచురల్గా మన బాడీ, మన అమ్మ నాన్న మనకిచ్చిన బాడీ వెరీ హెల్దీ బాడీ, దానిని మనం అలానే హెల్దీగా కాపాడుకోవాలి. ఈ Constipation, డైజెషన్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు వాటర్ కంటెంట్ బాగా ఉండేలాగా చూసుకోండి. తర్వాత ఫుడ్ హ్యాబిట్స్ అనేది టైం టు టైం ఉండేలాగా చూసుకోండి. ఈజీ డైజెస్ట్ అయ్యే ఫుడ్ తీసుకోండి. తర్వాత ఫైబర్ ఎక్కువ ఉండే ఫుడ్ తీసుకున్నారు అంటే డైజెషన్ బాగా అవుతుంది. Constipation ఉన్న వాళ్ళకి ఈ సబ్జా తర్వాత chia seeds, fibre rich foods, vegetables ఇట్లాంటివి తీసుకున్నప్పుడు అవి లోపలికి వెళ్ళి ఆ ఫైబర్ కాస్త ఇంకొంచెం ఎక్స్పాండ్ అయ్యి మలాన్ని మెత్తగా చేసి బయటకు తీసుకొని వచ్చేస్తుంది. సో మనకు ఈ Constipation అండ్ డైజెషన్ తగ్గింది అంటే తర్వాత ఇక ఏ ప్రాక్టీసెస్ చేసినా సరే మన బాడీకి సెట్ అవుతుంది. ఈ డైజెషన్ ఇష్యూస్, Constipation ఇష్యూస్ ఉన్నప్పుడు ఎలాంటి ఆసనాలు చేయాలో కూడా చూపిస్తాను. ఇవి డైలీ ఒక 5 to 10 minutes repeat చేసుకుంటూ ప్రాక్టీస్ చేశారు అంటే రిజల్ట్ బాగుంటుంది. చూసేద్దాము. దీన్ని ప్రసరిత అర్ధ పవనముక్తాసన, అర్ధ నౌకాసన అంటారు. చాలా సింపుల్గా ఉంటాయి, చేసేద్దాం. చూడండి, లెగ్స్ని ఇలా స్ట్రెచ్ చేసుకోవాలి. పొట్ట మీదకి ప్రెషర్ బాగా ఇవ్వాలి. ఇది అర్ధ పవనముక్తాసన. కూర్చొని చేస్తాము, ఇది పడుకొని కూడా చేయొచ్చు. పొట్ట మీద కొంచెం ప్రెషర్ ఇవ్వాలి. ఇక్కడ గ్యాస్ట్రిక్ ఇష్యూస్ ఉన్నప్పుడు చాలా కంఫర్ట్గా ఉంటుంది. Constipation ఇష్యూస్ కూడా చాలా మంచిది. ఇలా 5 to 10 seconds hold చేసేసి రిలీజ్ చేసేసేయండి. సెకండ్ లెగ్ ఇలా రిపీట్ చేసుకోండి, మినిమం 10 to 15 times. 2 4 6 8 ఇలా చక్కగా మెయింటైన్ చేస్తూ 10 10 కౌంట్స్ రిపీట్ చేసేసేయండి. నెక్స్ట్ అర్ధ నౌకాసన చూడండి. 1 2 3 4 అంటే బోట్ పోజ్ లాగా రావాలి బాడీ. 5 6 మెయింటైన్ చేద్దాం. 2 4 6 8 10 release opposite. 2 4 6 8 10. Deep breathing. ఇప్పుడు నేను 10 10 కౌంట్స్ ఉన్నాను. మీరేం చేస్తారు అంటే స్టార్టింగ్లో టఫ్గా అనిపించింది అంటే 5 కౌంట్స్ ఉండండి, తర్వాత రిపిటేషన్స్ ఎక్కువ పెట్టుకోండి. నేను ఇక్కడ 1 టైం చేసి చూపించాను ఈచ్ లెగ్, మీరు రిపిటేషన్ అనేది ఎక్కువ పెట్టుకోండి. Then ఈ ప్రాక్టీస్ తర్వాత 2 లెగ్స్ పూర్తిగా పొట్ట మీదకి గట్టిగా 1 2, హెడ్ కూడా డౌన్ చేయండి, 3 4 5. పొట్ట మీదకి గట్టిగా ప్రెషర్ ఇవ్వండి, మెయింటైన్ చేయండి. 2 4 6 8. స్లోగా రిలీజ్ చేసుకోండి, లెగ్స్ని షేక్ చేసుకోండి. నెక్స్ట్ చూడండి, హ్యాండ్స్ని ఇలా బ్యాక్కి కంఫర్ట్గా ఉంచుకొని రైట్ లెగ్ని ట్విస్ట్ చేసి అప్పర్ బాడీ ఆపోజిట్ డైరెక్షన్లో ఉండాలి. సింపుల్గానే ఉండాలి ప్రాక్టీస్. రిలీజ్. ఇలా కూడా ఒక 6 to 7 times repeat చేసిన తర్వాత హోల్డ్ చేయాలి. పొజిషన్ ఎప్పుడు కూడా హోల్డ్ చేసుకోవాలి, మెయింటైన్. 2 4 6 8 10. రిలీజ్. ఒక 10 సెకండ్స్ నుంచి 15 సెకండ్స్. 2 4 6 8 10. రిలీజ్. లెగ్స్ చక్కగా షేక్ చేసుకోండి. హ్యాండ్స్ ఇంటర్లాక్ చేసుకొని the best practice for మన గ్యాస్ట్రిక్ ఇష్యూస్ తగ్గించడానికి, ఎట్ the same time మన పొట్ట మీద ప్రెషర్ బాగా తీసుకురావడానికి చక్కీ చాలని. హ్యాండ్స్ని ఇలా లాక్ చేసుకొని బాగా ముందు వరకు వెళ్ళి బ్యాక్ వరకు రావాలి. 1 2 3 4, reverse. 4 3 2 and 1. Release. Just relax. Then ఈ ప్రాక్టీసెస్ అన్నీ అయిపోయిన తర్వాత మనం మలాసనాలో ఉండాలి. బ్యాక్ బోన్ని స్ట్రైట్గా ఉంచుకొని రెండు చేతులు నమస్కార ముద్రలో ఉంచుకొని deep breathing and deep breath out. ఇలా చక్కగా మలాసనాలో కూర్చోవాలి. మలాసనాలో early in the morning water తాగమని చెప్పాను కదా, ఇలా మలాసనాలో వాటర్ తాగొచ్చు. తర్వాత మనకు గ్యాస్ పట్టేసినట్టు, పొట్ట బిగేసినట్టు ఉన్నప్పుడు, ఛాతీలో మంట ఇవన్నీ కూడా ఉంటాయి కదా, ఆ మూమెంట్లో కూడా 2 మినిట్స్ నుంచి 3 మినిట్స్ వరకు ఇలా చక్కగా మలాసనాలో ఉండగలిగారంటే ఆ గ్యాస్ ప్రాబ్లం అంతా కూడా తగ్గిపోతుంది, Constipation తగ్గిపోతుంది, డైజెషన్ ఇష్యూస్ మనకి కంట్రోల్ అయిపోతాయి. దీని తర్వాత రిలాక్సింగ్గా కింద కూర్చొని సుఖాసనాలో చూడండి, అపాన ముద్ర.
థంబ్ని, మిడిల్ ఫింగర్ని, రింగ్ ఫింగర్ని టచ్ చేసి ఇలా ఉంచుకోవాలి. 5 మినిట్స్ నుంచి 10 మినిట్స్ వరకు మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు, ఈవినింగ్ టైం కానీ, పడుకునే ముందు కానీ, యోగ సాధన తర్వాత కానీ ఈ అపాన ముద్రని ప్రాక్టీస్ చేయగలిగాము అంటే మనకు ఈ ప్రాబ్లమ్స్తో ఏదైతే ఈ ప్రాబ్లమ్స్తో ఫేస్ చేస్తున్నామో కంప్లీట్గా మనకి క్యూర్ అయిపోతాయి అన్నమాట. అపాన ముద్ర, మలాసన అండ్ అర్ధ పవనముక్తాసన అండ్ నౌకాసన, ఈ సీక్వెన్సెస్ అన్నిటిని చక్కగా గుర్తుపెట్టుకోండి. ఎవరైనా ప్రాబ్లంతో ఇబ్బంది పడుతూ ఉన్నారంటే సజెస్ట్ చేయండి. మరొక వీడియోతో ఇంకొకసారి కలుసుకుందాం. నమస్తే.